మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. మీరు చేయాలనుకున్న పనులు వేరే వారి ద్వారా పనులు పూర్తి కావడం అనేది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని కార్యక్రమాలను ప్రారంభించాలి, కొన్ని ప్రయత్నాలు చేయాలి అన్న ఆలోచనలు ఉన్నప్పటికీ క్లారిటీ మాత్రం ఏమీ ఉండదు. ఇది చేయాలా, లేకపోతే అది చేయాలా, లేకపోతే మరొకటి చెయ్యాలా, ఈ రకమైనటువంటి సందిగ్ధ స్థితితోనే కాలం అంతా కూడా వృధా అయిపోతుంది. ఈ విషయంలో మాత్రం అప్రమత్తంగా వ్యవహరించండి. మన నిర్ణయాలు తీసుకోలేనప్పుడు వేరొకరికి ఈ బాధ్యతను అప్పగించి వాళ్ళు చెప్పినటువంటి సలహాలు, సూచనల మేరకు మనం పనులు ప్రారంభించగలిగితే మన పనులు పురోగతిలో ఉంటాయి. రేపు ఆలస్యం అయిపోయింది, మనం ఎదగలేకపోయాము, అవకాశాలు చేజారిపోయాయి అన్న బాధ మిగలకుండా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. స్నేహితుల ద్వారా విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం స్నేహితుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభిస్తాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాన్ని పురోగతిలో ఉంచడం కోసం కొన్ని చదువులు చదవాలి, కొన్ని కోర్సులు టేకప్ చేయాలి, కొన్ని అంశాలని మనం నేర్చుకుంటే బాగుంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. వ్యక్తిగత పురోగతి దిశలో ఆలోచనలు పయనిస్తాయి. నూతన పరిచయాలు, ప్రముఖులతో పరిచయాలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. ఈ నేపథ్యంలో కొన్ని కొత్త అలవాట్లు, కొన్ని కొత్త బరువు బాధ్యతలను స్వీకరించగలుగుతారు. మీకు ఇచ్చినటువంటి బరువు బాధ్యతలను, పనులను మీరు సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూ సంబంధిత విషయాలు అనుకూలంగా మారతాయి. అత్యవసర కారణాల నిమిత్తం భూముల్ని అమ్మివేసి డబ్బులు చేతిలో పట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు పరిణమిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యాభ్యాసాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం రాసే ప్రయత్నాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో సతమతమవుతున్నప్పుడు, వ్యక్తిగత అభివృద్ధి లేక ఉద్యోగంలో యథాతథంగా పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే ఎన్నో ఏళ్లగా చేస్తున్నాము, ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఎక్స్పీరియన్స్కి తగినటువంటి డిజిగ్నేషన్ కావచ్చు, ఉన్నత స్థానం కావచ్చు, ఆదాయం కావచ్చు లేనప్పుడు సౌరపాశ్వత హోమాన్ని జరిపించండి. రవిగ్రహ జపాన్ని చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో ఉద్యోగ నిమిత్తము మంచి పరిణామాలు ఏర్పడతాయి. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. శ్రీఫలాలతో గోమతి చక్రాలతో అమ్మవారిని పూజించండి. అనుకూలమైన ప్రభావం మొదలవుతుంది.